Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గం రావెల పశువుల ఆసుపత్రి శిథిలావస్థకు గురై స్లాబ్ నుండి పెద్ద పెద్ద పెచ్చులు ఊడిపడి అనేకసార్లు వస్తు సామగ్రితో పాటు ఆసుపత్రుల విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి గాయాలైన సంఘటనలు ఎన్నో ఉన్నాయని, అదేవిధంగా వర్షాకాలంలో హాస్పిటల్లోకి మురుగునీరు, మోకాలు లోతు నీరు వచ్చి చేరటంతో ఫ్రిడ్జ్ అనేకసార్లు సొంత డబ్బులతో రిపేర్లు చేయించుకున్నామని రావెల గ్రామం పశు వైద్యాధికారి రవితేజ తెలిపారు. ఈ విషయమై ఉన్నతాధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ప్రయోజనం లేకపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. 1962 సంవత్సరంలో ఆ గ్రామానికి చెందిన దాత నిర్మించడంతో అప్పటి నుంచి వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ are Raviteja. నేను గుంటూరు జిల్లా తాడికొండ మండలం రావెల పశు వైద్యశాల నందు పశు వైద్యాధికారిగా 3 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మా పశు వైద్యశాల బిల్డింగు పరిస్థితి గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇది ఎప్పుడో 1962లో ఈ బిల్డింగ్ దాతలు నిర్మాణం చేసి ఉన్నారు. దాని తర్వాత మధ్యలో చిన్న చిన్న రిపేర్లు వస్తున్నప్పుడు ప్రభుత్వం వారు, డిపార్ట్మెంట్ వారు ఆ రిపేర్లు అయితే చేస్తున్నారు. కానీ ప్రస్తుతం అయితే దీని పరిస్థితి పూర్తిగా పాడైపోయిందండి. రోడ్డుకి దీని పరిస్థితి బాగా ప్రస్తుతం దీని పరిస్థితి శిథిలావస్థకు చేరిపోయి ఉన్నదండి. మొత్తం మన పైన నీరు నిలిచిపోయి పెచ్చుల పైన రూఫ్ అంతా కూడా పాడైపోయి ఉంది. పెచ్చులు ఊడిపోతున్నాయి. పెచ్చులు ఊడి మన మనుషుల మీద పడుతున్నాయి. అలాగే మన ఫ్రిడ్జ్కి సంబంధించిన స్టెబిలైజర్ మీద పడి అది పాడైపోయింది. మనం కూర్చునే కుర్చీల మీద పడి పాడైపోతూ ఉన్నాయి. అలాగే ఫ్రిడ్జ్ మీద కూడా ఐఎల్ఆర్ అని మొన్న రీసెంట్గా ప్రభుత్వం వారు ఇచ్చి ఉన్నారు. ఐఎల్ఆర్ మీద కూడా పడి పాడవుతుంది. దాంతోపాటే వర్షం పడిన ప్రతిసారి మోకాళ్ళు లోతు నీరు చేరుతుందండి. పక్కనే చెరువు ఉంది, చెరువు నుంచి ఊట దిగుతుంది. అలాగే పక్కన మురుగు కాలువ నుంచి నీరు కూడా వస్తూ ఉంది. ఇవన్నీ వచ్చేసి మోకాళ్ళు లోతు నీరు వస్తుంది. మన ఐఎల్ఆర్లు, ఫ్రిడ్జ్లు పాడైపోతున్నాయి. ఫ్రిడ్జ్లో ఉన్న మందులు పాడైపోతున్నాయి, టీకాలు పాడైపోతున్నాయి. అలాగే బీరువాలు కూడా మునిగిపోతున్నాయి. బీరువాలో ఉండే ఫైల్స్ అన్నీ కూడా పాడైపోతున్నాయండి. దీనివల్ల ఫైల్స్ పాడైపోవడం వల్ల మేము సరైన నమోదు చేసుకోలేకపోతున్నాం, ఫైల్స్లో పొందుపరుచుకోలేకపోతున్నాం. అలాగే టీకాలు పాడైపోయినప్పుడు సకాలంలో రైతుకి వైద్యం చేయడానికి వీటికి ఇబ్బందులు కలుగుతున్నాయండి. మందులు పాడైపోతున్నాయి, మందులు కూడా పాడైపోతూ ఉన్నాయి. మొన్న ఈ మధ్య ప్రభుత్వం సబ్సిడీ మీద విత్తనాలు ఇచ్చున్నారు. ఆ విత్తనాలు కూడా పాడైపోయి 200 కేజీల వరకు మొత్తం తడిచిపోయి మొలకలు వచ్చేసినాయండి. అవి కూడా పాడైపోయినాయి. వాటిని కూడా చేయలేకపోయాము. దీని గురించి ప్రభుత్వానికి రెగ్యులర్గా మేము అర్జీలు పెడుతూ ఉన్నాము. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము. ఉన్నతాధికారులు కూడాను వారి చేతనైనంత ఇది చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం దృష్టికి మళ్ళీ మళ్ళీ తీసుకువెళ్తూ ఉన్నారు. మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వం దయించి ఈ ప్రాబ్లం పైన సత్వరమైన చర్యలు తీసుకొని, అంటే మా బాధల్ని అర్థం చేసుకొని వెంటనే గ్రాంట్ రిలీజ్ చేసి కొత్త బిల్డింగ్ని శాంక్షన్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.